రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాటికన్నా ఎక్కువ హామీలు నెరవేర్చారని, సార్వత్రిక ఎన్నికలలో మహిళలు, వృద్ధులు వైసీపీకి బ్రహ్మరథం పట్టారని తెలియజేసిన వైసీపీ తడ మండలం కన్వీనర్, తడ sarpanch K Arumugam repeat K Arumugam మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అని, అది ప్రజలందరికీ తెలుసు అని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి కిలివేటి సంజీవయ్య ముచ్చటగా మూడోసారి గెలిచి మంత్రి పదవి పొందుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. తడా మండల కన్వీనర్ సర్పంచ్ కె ఆర్ముగం అనంతరం వైసీపీ పార్టీ కార్యక్రమాలు ప్రసంగించారు.
నేను తడ సర్పంచ్ని, తడ మండల కన్వీనర్ని. నా పేరు ఆర్ముగం. ఈ మన పర్సంటేజ్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో తడ మండలంలో ఓవరాల్గా ఎనభై ఒకటి పాయింట్ సంథింగ్ పోలింగ్ శాతం జరిగింది, పోలింగ్ పర్సంటేజ్. దీంట్లో ఎక్కువ భాగం మేము తప్పనిసరిగా మా వైసీపీ, మా మహిళలు, మా ఆడపడుచులు, మా అన్నదమ్ములు, మా అవతాతలు ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా వాళ్ళు ఎండని లెక్క చేయకుండా వచ్చి నిలబడి ఓటు వేసినందుకు ఫస్ట్ హాఫ్ వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున నాకు పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా మా అన్న సంజీవ్ అన్నకి ఈ మండలం నుంచి కూడా మంచి మెజార్టీ తెప్పిస్తున్నాము. అదేవిధంగా ఆయన కూడా మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టి ఎమ్మెల్యే కాబోతున్నారు. పై పై పదవులు కూడా ఆయనకి రావాలని మేము మనసారా కోరుకుంటున్నాం ఎస్ మండల ప్రెసిడెంట్గా. ఇకపోతే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన కూడా మంచి మెజార్టీతో వచ్చి ఈసారి రెండు వేల పంతొమ్మిది కన్నా రెండు వందల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది సారి రెండు వేల పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి కన్నా ఆయన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది పర్సెంట్ హామీ నెరవేరుస్తూ మరి ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు చెప్పిన హామీని మరి ఆయన మంచి మెజార్టీతో వచ్చి ఇంకా మెరుగైన ప్రజలకు సేవ చేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి కూడా మంచి అవకాశం మన ప్రజలు ఈ తడ నుంచి ఇచ్చాపురం వరకు కూడా మంచి అన్ని బూతులో నిలబడి ఓటేసి ఆయన్ని గెలిపించేదానికి అందరూ మహిళ మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, అవతాతలు. కాబట్టి ప్రతి వారు కూడా ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా మేము అధికారంలో తప్పనిసరిగా వస్తున్నాము. ఇది మనసారా కోరుకుంటున్నా. మరి ఏదైతే పెద్ద పెద్ద మాటలు చెప్పకూడదు నేను నా స్థాయికి ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా మేము అధికారం వస్తున్నాము. మా గౌరవ ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్ సాధిస్తారనేసి ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నా.
మరి విచిత్రమైన విషయం ఏంటంటే మాకు మహిళామణులు అవతాతలు ఆ ఎండలో లెక్క చేయకుండా నిలబడి ఓట్లు వేస్తే వాళ్ళు ఒక టీడీపీ వాళ్ళు ఆ ఒక వాళ్ళు ఆ కూటమి వాళ్ళు ఏం చెప్తున్నారంటే అదేదో మాకు ఇంతకుముందు గతం కన్నా మనకు ఎక్కువ వచ్చి ఓటేశారు, నిలబడి ఓటేశారు కాబట్టి ఇది మాకే అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నారు వాళ్ళు. అది ఎంత మాత్రం నిజం కాదు, వాళ్ళు భ్రమలో ఉన్నట్టున్నారు. మా అవతాతలు, మా అన్నదమ్ములు, మా మా అక్క చెల్లెమ్మలు ఏ విధంగా చేశారంటే ఆయన చేసిన సంక్షేమం ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కాసుకున్నారు. మేము ఇళ్ళలో తిరిగేటప్పుడు కూడా, క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా మీరండి అడుగుతున్నారంటే మేము చేస్తామండి అన్నారు. ఇది వాస్తవం. దగ్గర దాదాపు డెబ్బై డెబ్బై ఐదు వేల కోట్లు. ఇప్పుడు ఆయన చెప్పేది ఎంత ఉంది? కనీసం నూట యాభై వేల కోట్లు ఉంది. నూట యాభై వేల కోట్లు వస్తే ఏ విధంగా ఇప్పుడు నేను ఒకటి నేను క్వశ్చన్ అడుగుతాం అనుకుంటున్నాను, నేను ఒక నేను క్వశ్చనే చేస్తున్నాను ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీలకి. వాళ్ళు అలా అందరూ డబుల్ డిగ్రీ చదివిన వాళ్ళు, అందరూ విజ్ఞులు. మరి అలాంటి వాళ్ళు ఎందుకు ఏ విధంగా నమ్ముతున్నారు? ఇప్పుడు వాళ్ళు ఈ ఈ విధంగా ఉంటేనే మాకు జే మాకు ఎక్కువ ఎక్కువ పెంచలేదు అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డిని. మరి ఆయన ఏ విధంగా నమ్ముతున్నారు వీళ్ళు? ఒక లక్ష చిల్లర కోటి సంక్షేమం ఇస్తే ఏ విధంగా వీళ్ళకి మేలు జరుగుతుంది? సాధారణ మక్కలు, సాధారణ జనాల కన్నా వాళ్ళు ఇంకా ఎక్కువ ఆలోచించాలి కదా. మరి అలాంటప్పుడు ఎవరు కూడా సార్ చదువుకునే వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించారు. ఆయన మేనిఫెస్టో చూసి ఆలోచించారు. మరోసిస్ అయిపోతుంది, ఇంకోటి అయిపోతుంది, మనం దివాళా అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, వేరే వేరే దేశం దివాళా దేశం అయిపోతుంది చెప్పిన ఒక పెద్ద మనిషి ఈ విధంగా చెప్పుకుని పోతే ఒక ఎలక్షన్ కోసం, ఒక మెయిన్ ఒక గవర్నమెంట్ మనం వచ్చి కూర్చుని కూర్చున్నది కోసం ఇంత హామీ, ఇంత హామీలు, ఇంత అబద్ధం చెప్తాడా? ఒక పెన్షన్ వచ్చి నాలుగు వేలు పెంచుతాము, అది ఇంకా మూడు నెలలు తీసి అదేం ఏం ఏమంటారు దాన్ని, ఒక ఏదైనా వడ్డీ వేసి ఇస్తున్నాడు ఆయన. ఏదన్నా సాధ్యమన్నది ఆయన చెప్పే మాటలు? ఇంత కష్టపడి ఇంత చేస్తేనే చేసుకుని చేసుకుని పోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వారు. ఆయన అలుగామి కానీ హామీలు ఇచ్చేసి జనాలు మభ్యపెట్టే విధంగా చేస్తున్నది అంటే ఏది ఏది కూడా ఆ పెద్ద ఆయనకి అది తగదండి. ఏదో కూడా నిజాయితీగా మా సీఎం గారు ఏం చెప్తున్నారు, నిజాయితీగా ఏది చెప్తామో అది చేస్తాము. రాజశేఖర రెడ్డి వారసుడుగా ఆయనకుండే క్రెడిబిలిటీ ఏంటంటే తండ్రి గారి పాటలోనే చెప్తే చేస్తాడు. అదేవిధంగా ఒక విధంగా చెప్పాలంటే మాకు కూడా భయం వేసింది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఇది కూడా, అబ్బా ఇన్ని చేయగలుగుతారా మా సీఎం గారు అనేసి. కానీ చేసి చూపించారు, అది గ్రేట్. మేమంతా ఈ ఎలక్షన్లో మేము పోయేది, ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఆయన చెప్పే మాట ప్రకారం ఉండిందండి మాకు. కాళ్ళు ఎగరేసుకుని మేము ఓట్లు అడిగినాము, కాళ్ళు ఎగరేసుకుని ఓట్లు అడిగినాము. మా మా నాయకుడు చెప్పాడు, చేశాడమ్మా తల్లి, చేశాడు అక్క, చేశాడు అవ్వ, మాకు మీరు ఓటు వేయండి అని చెప్పిన ధైర్యం మాకు ఉండింది. ఆ ధైర్యం నింపింది మా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు. ఏమాత్రం సందేహం లేదు. ఎవడు కూడా సరే మా మా నాయకు మా లీడర్లు ప్రతి వాళ్ళు వాళ్ళు ఓట్లు అడిగేటప్పుడు సంతోషం, మాకు సంతోషం. మరి ముఖ్యంగా చెప్తున్నాను కాదు, వాళ్ళ ముఖాలు కూడా సంతోషం కనపడింది.
మీరు పొండి మేము చేస్తాము, మేము చేస్తాము, ఆయన చేయకుండా ఎవరు చేస్తామండి? మాకు ఇన్ని వచ్చిందండి, మా బిడ్డ చదువుతుందండి, మా అబ్బాయికి ఆపరేషన్ చేసినారండి, మాకు ఇంకోటి జరిగిందండి, ఇంకొక రైతు భరోసా వస్తుందండి, ఇంకొక ఆసరా వస్తుందండి. ఏ విధంగా ఆయన కోర్టులు వేసి ఆపేది కూడా వాళ్ళు చెప్తున్నారండి. మాకు తెలుసండి ఆయన ఏ విధంగా కోర్టులు వేసి ఆపాడు, మాకు పెన్షన్ ఎందుకు ఏ విధంగా ఆపాడు మాకు తెలుసండి, ఆ చేయూత ఎందుకు ఆపాడో తెలుస్తుందండి. మేము కూడా కొద్దిగా కొద్దిగా చదువుకుని ఉన్నామండి. మాకు విధంగా జగన్మోహన్ రెడ్డికి మేము వేసేదానికి సిద్ధంగా ఉన్నాము, చేస్తున్నాము కూడా. మా పిల్లలు బాగుపడాలంటే ఈరోజు వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు, మేము ఏడంటే ఇంగ్లీష్ మీడియం చదివించేది, ఆయన వస్తే మా బిడ్డలంతా ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నాడు, మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, మా మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదివేది ఆయన ఓర్వలేకపోతున్నాడు. వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు మనోళ్ళు అయితే మాత్రం పేరు పెట్టి కూడా చెప్తున్నారు. మా కొన్ని మంత్రులు దేవాన్సులు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవాలా, మా బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? మరి వాళ్ళు పెద్ద పెద్ద రామోజీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవాలా, మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? మరి మరి ఇంగ్లీష్ మీడియం మాకు కూడా అవసరం కదా. ఈ రోజు చూస్తున్నారంటే అండి, ఈ ఎలక్షన్ ముందే రిజల్ట్ వచ్చింది, ఎన్ని పర్సెంట్ వచ్చింది గవర్నమెంట్ స్కూల్లో? ఒక్కొక్కడు ఎనభై పర్సెంట్, ఎనభై పర్సెంట్, తొంభై పర్సెంట్ ఆ విధంగా ఎప్పుడైనా వచ్చిందా? ఏ బుక్ అండి పక్కన ఇంగ్లీషు పక్కన తెలుగు పెట్టుకొని చదివిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఏ సీఎం ఇట్లా చేశారు? ఈరోజు స్కూల్ స్కూల్ వాళ్ళు అంటున్నారు, స్కూల్ చూడండి, మా స్కూల్ చూడండి, మా పిల్లలు చెప్తున్నారండి, మా పిల్లలు వచ్చి చెప్తున్నారు, డాడీ ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం కదా, ముందులాగా అమ్మ నాన్న అనేది కదా, ఇప్పుడు డాడీ మమ్మీ ఇంగ్లీష్ మీడియం కాబట్టి డాడీ జగన్మామ ఓటేయండి, మమ్మీ జగన్మామ ఓటేయండి మా పిల్లలు అడుగుతున్నారు అనేసి వాళ్ళు చెప్తున్నారు కదా. కాబట్టి ఖచ్చితమైన ఇలాంటి ఒక సీఎం గారు మనకు దొరికేది మనకు చాలా చాలా అరుదు. ఇలాంటి సీఎంను మనము ఇప్పుడు కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాతో పాటు జనాలందరూ కూడా ప్రొటెక్ట్ చేసుకుంటేనే ఈ దేశం, ఈ మనం రాష్ట్రం బాగుపడుతుంది. దానికి నిదర్శనం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గం వచ్చేటప్పుడు ఆ గౌరవ ఎమ్మెల్యే గారు అందరి దగ్గర మంచిగా ఉన్నాడు, అందరి దగ్గర మంచిగా ఉన్నాడు కాబట్టి మూడోసారి కూడా సీటు తెచ్చుకున్నాడు. తెచ్చు తెచ్చుకుంటే తెచ్చుకొని మళ్ళీ హ్యాట్రిక్ విజయం కూడా సాధించబోతున్నాడు. మేము అందరూ కూడా కష్టపడ్డాము, ప్రతి ఒక్కరు కష్టపడ్డాము కాబట్టి ఆయనకు మంచి రోజులు వస్తుంది. మంచి రోజు రావాలనేసి మళ్ళీ ఇంకోసారి కూడా నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మాకు అన్ని మా నియోజకవర్గం మంచి జరగాల, మా మండలానికి మంచి జరగాల అనేది మేము మనసారా కోరుకుంటున్నాం. ఏంటంటే వాళ్ళు చాలా చాలా ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నారు. ఏ చాలా రోజులు కూడా లేదు, నాలుగో తేదీ రిజల్ట్ అవతల వాళ్ళందరూ కనుమరుగు అవుతారు. వాళ్ళు వాళ్ళు అంచనా అంతా పటాపంచలు అవుతుంది. అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈడ మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే అవుతారు. అదేవిధంగా ఆయన రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం ఈరోజు మనం అందరూ అనుకుంటున్నాము. విజయవాడ సారీ విశాఖపట్నం అనుకుంటున్నారు తొమ్మిదో తేదీ. అధికారపూర్వకంగా కూడా మా మంత్రి వారు చెప్పున్నారు కాబట్టి తొమ్మిదో తేదీ రెండోసారి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరు ఉండి మేమేదో మాకు జనాలు ఎక్కువ వచ్చి ఓటేసారు కాబట్టి మనకు వచ్చింది ఇదేదో గవర్నమెంట్ వ్యతిరేక ఓటు అనుకుంటున్నారు. అది పొరపాటు. గవర్నమెంట్కు అనుకూలంగా వచ్చే ఓటేశారు. ఇది వచ్చి వాళ్ళు గ్రహిస్తే బాగుంటుంది అనేసి నా యొక్క హంబుల్ రిక్వెస్ట్. పక్కాగా వచ్చి ఓటేశారండి మాకు మా అవతాతలు, అక్క చెల్లెమ్మలు. సో సూపర్ సిక్స్ పథకం అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. సూపర్ సిక్స్ అనేది పదమే వాళ్ళకి ఎవరు మైండ్లో కూడా ఎక్కడ ఎక్కడో మరి ముఖ్యంగా ఈ మాజీ ముఖ్యమంత్రిని ఆయన గురించి నైజం తెలిసిన జనాలు మనకు ఆంధ్రప్రదేశ్ ఉన్నారు కాబట్టి ఆయన గురించి ఎవరు పట్టించుకోరు. ఆయన ఏది కూడా చెప్పింది ఒకటి చేసేది ఒకటి చేస్తాడు. రుణమాఫీ అన్నాడు రెండు వేల పద్నాలుగులో, రుణమాఫీ చేశాడా? ఆ ఉద్యోగ నిరుద్యోగ భృతి అన్నాడు, చేశాడా? ప్రతిదీ కూడా ఆయన ఏదో ఒకటి చెప్తాడు, దాన్ని దాటేసే ధోరణి ఉంటాడు కాబట్టి ఆయన ఎవరు నమ్మరండి. నిజంగా కూడా అది మాత్రం ఆయన పని చేస్తుంటే భయంకరంగా ఉన్నాడు. కానీ ఎవరు కూడా చెవులు కూడా పెట్టుకోలే. ఆయన చెప్పిన సూపర్ సిక్స్ కానీ, ఉచిత మహిళల పథకం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది కూడా అసలు లెక్కే వాళ్ళు ఆ పనులు తీసుకోవాలా. వాళ్ళు ఎటు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ గారు జగన్ గారు వస్తే మనకు రేపటి నెల నుంచి మన ఇంటికి వచ్చి చేరుతుందా, అన్ని పథకాలు ఇంటికి వచ్చి చేరుతుందా అనేది లెక్కలో ఉన్నారు. కానీ ఆ మైండ్లో కూడా తీసుకోవాలా. పెద్ద పెద్ద పాంప్లెట్లు వేశారు వాళ్ళు, పెద్ద పెద్ద బుక్లెట్లు వేశారు వాళ్ళు. ఏది కూడా జనాలు, నేను కూడా ఒక సామాన్య మానవుడిని, నేను కూడా ఒక సామాన్య, నేనేం పెద్ద రిచ్ ఫ్యామిలీ పెద్ద పెద్ద కోటీశ్వరుని కాదు నేను. కానీ ఆ మిడిల్ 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 ఫ్యామిలీ ఉండేవాడు కదా, బిలో ప్రాఫిట్ లేని మందు కూడా. కాబట్టి మాకు తెలుస్తుంది అది. మా చుట్టుపక్కల ఊర్లో ఉండేవాళ్ళు మాట్లాడుకునేది, ఈ గ్రామాల్లో మాట్లాడుకునేది, ఈ బజార్లో మాట్లాడుకునేది అని నేను చెప్తున్నా. ఇది నా సొంత సొంత ఒపీనియన్ కూడా కాదు, సొంత వాయిస్ కూడా కాదు, జనాల వాయిస్ నేను చెప్తున్నా. వాళ్ళు సూపర్ సిక్స్ అనే పదం అటర్ ఫ్లాప్. అసలు దాన్ని ఎవరు కూడా జనాలు దాంట్లో మైండ్లోకి ఎక్కించుకోనే లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తారు, ఆయన వస్తే మనకు పథకాలు అంతది. ఇదే మేము చెప్పింది కూడా అది. మా జగన్మోహన్ రెడ్డి మనం మేము వస్తే మేము తప్పనిసరిగా మీకు చేర్పిస్తామా, ప్రతిదీ మేము హామీ మేము నెరవేరుస్తాము, మేము కంటిన్యూ చేస్తామన్నాము. అది హండ్రెడ్ పర్సెంట్ జనాలు నమ్ముతున్నారు, అవాచలు నమ్ముతున్నారు. కానీ ఆయన ఇచ్చిన ఆయన చెప్పే సూపర్ సిక్స్ పథకాన్ని అసలు చెవులు కూడా పెట్టలా, అసలు దాన్ని పట్టించుకొని పట్టించుకోలేదు.
అసలు ఇంకోటి ఏంటంటే మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో అసలు అది నమ్మేనట్టు ఉందండి. ఏందైతే మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు చెప్పిన మేనిఫెస్టోని ఆయన చేసిన అమూల్య పరిచ ఇప్పుడు ఉండే ఆ సంక్షేమ పథకాన్ని శ్రీలంక అయిపోతుంది, ఇంకొకటి అయిపోతుంది, ఇంకొకటి అయిపోతున్న పెద్ద మనిషి ఆయన ఇప్పుడు మేనిఫెస్టో ఏంది, ఆయన చెప్పే సూపర్ సిక్స్ ఏంది? మా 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 సీఎం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పిన సీఎంగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి అందరూ కూడా రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సన్నిహితంగా ఉన్నారు. దానికి అందరూ కూడా మా రాష్ట్ర ప్రజలు, ఈడ ఉండే నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా రెడీగా ఉన్నారు. దానివల్ల మంచి జరుగుతుంది ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి అని చెప్పుకుంటూ జై సంజీవయ్య, జై జగన్మోహన్ రెడ్డి గారు, జై జగనన్న.